దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నేను వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిని ఓదార్చుదును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. మన దేవుడు చూచుచున్న దేవుడు. మనుష్యులు పైరూపమును లక్ష్య పెడతారు గాని యెహోవా హృదయమును లక్ష్య పెడతారు. ఆయన హృదయములను అంతరంద్రియములను పరిశీలించు నీతి కలిగిన దేవుడు. ఆయనకు మరుగైనవి ఏమియునూ లేవు. వాని వాని క్రియల చెప్పున ప్రతి వానికి ఆయన ఫలమును దయచేస్తారు. ఒకరిని హెచ్చించువాడును, ఒకరిని తగ్గించువాడును, కృంగజేయువాడును, కృంగియున్న వారిని పైకి లేవనెత్తువాడును, గాయములను పెట్టువాడును, వాటిని మాన్పువాడును ఆయనే. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు. ఈ వాగ్దానమును వింటున్న ప్రియ దైవ జనాంగమా, మన దేవుని ద్వారా అన్ని విషయాల్లో ఆశీర్వదించబడినట్లుగా, ఆయన ద్వారా హెచ్చించబడి మేలుకరమైన జీవితమును పొందుకున్నట్లుగా మన ప్రవర్తన ఆయన దృష్టికి ప్రీతికరముగా ఉండాలి. మన దేవుడు మనలను లక్ష్య పెట్టునట్లుగా మన క్రియలన్నీ ఆయనకు అనుకూలముగా ఉండాలి. ఆయనకు ఇష్టము లేని క్రియలను జరిగిస్తూ, ఆయనకు ఆయాసమును దుఃఖమును కలిగించు రీతిగా ప్రవర్తిస్తూ, ఆయన దృష్టికి హేయమైనవి వాడుకగా చేస్తూ, ఆయన ద్వారా మేలులు పొందుకోవాలని అనుకోవడం అసాధ్యం. ఆయన ఎలాంటి వారిని ఇష్టపడతారంటే, ఈ లోక మాలిన్యము తమకు అంటకుండా అన్యజనులు నడుచుకున్నట్లుగా ఈ లోకానుసారముగా నడుచుకొనక శరీర క్రియలను విసర్జించి యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచుకొనుచు నిర్దోషమైన ప్రవర్తన శుద్ధ హృదయము కలిగి జీవించుచు మన పూర్ణ హృదయముతో ఆయన యందు విశ్వాసము నుంచి యథార్థమైన ప్రవర్తన కలిగి నడుచుకుని వారిని దేవుడు చాలా ఇష్టపడతారు.
అట్టివారు ప్రార్థన చేయగా వారి విజ్ఞాపన మనవులను ఆయన అంగీకరించి వారిని కనికరించి వారిని స్వస్థపరిచి వారి పరిస్థితులన్నిటినీ బాగుచేసి వారికి తోడై ఉండి నిత్యము వారిని నడిపించుచు వారి దుఃఖ దినములను సమాప్తపరచి వారిని ఓదార్చి ఆదరిస్తారు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మేము నీ దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించినప్పుడు మా పరిస్థితులన్నిటినీ మాకు అనుకూలపరుస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్త ప్రకారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.